ఏందన్నా?
కలర్స్.
ఎందుకు?
కలర్స్ అంటే కలర్స్ కాదు, ముగ్గులు.
ముగ్గులా? ఎందుకు?
ఎల్లుండి మాకు ప్రోగ్రామ్ ఉంది, ముగ్గుల పోటీ.
ముగ్గుల పోటీ.
థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ముగ్గురికే ఉన్నది. అందుకే నాకు ముగ్గు వేయనీకి వచ్చింది.
నేర్చుకున్నావా?
చూపిస్తా.
కానీ తింటున్నావా? ఏమైంది, అలిగినావా? ఏమైంది ఆయనకు?
ఏం కాలే.
ఏమి నాన్న?
ఈ రెండులో ఏం బాగుంది చెప్పు? ఇది బిగ్, స్మాల్.
రెండు బాగున్నాయి. నువ్వు వేసినవి? Very good.
కానీ పప్ప, నాకు రాయితో వస్తుంది ఇట్లా, నీకు రాదు. అయ్యో, ఇట్లే సరే, లేకపోతే ఇట్లే వేస్తారా?
ఇట్లా వేస్తే ఇట్లా పట్టేస్తారు.
ఇట్లేస్తే నాకు ఐస్లా వస్తుంది.
ఐస్ ఎందుకు వస్తుంది? ఐస్?
కాదు.
ఐస్ ఏం రాదు.
పాప, ఇట్లా ఇది బాగుందా?
బాగుంది అది కూడా.
నాకు ఎప్పుడు ఇదే నచ్చింది.
బాగుంది. Maisamma, good morning.
Good morning.
నేను పొద్దు పొద్దున లేచిరు.
నాకు నైట్ టైం పట్టిందని లేలే.
భయం పట్టిందా?
భయపడ్డా.
భయపడ్డావా? భయపడ్డావు. రాత్రి వచ్చింది పక్కలకు వచ్చి, ఏమైందన్న పాపాయకు అంటే, లేదు లేదు, భయం అవుతుంది, అమ్మో వద్దు, భయం అవుతుంది, భయం అవుతుంది అంటది. సరే, ఓ పని చేయో.
నేను ఎట్లా రాసింది?
నువ్వు పోయేటప్పుడు ఈ బొంతలు నానబెట్టుకో, ఒక మూడు, ఈ రెండు, అదొకటి.
అవును, మనం చూడు అలానే సాంగ్ తీసుకోవాలి.
ఏంది?
బొంతలు పెడదాం. ఈరోజు బొంతలు పెడదాము. తర్వాత ఇల్లు
ఇల్లు తుడుస్తాం, ఇల్లు తుడుస్తాం, ఇల్లు తుడుస్తాం.
రోజు పూజ చేసుకుంటుండు ఆయన. ఏమో, ఒకవేళ నాకు సండే చేస్తారో మండే చేస్తారో డ్యూటీ తెలియదు. సండే రోజు డ్యూటీ చేయకుంటే ఇది మా వారింటికి అమ్మ వాళ్ళ ఇంటికి పోతా చిన్నారి.
వద్దు నాన్న.
అమ్మమ్మ ఫోన్ చేసి ఆగుందిరా.
వద్దు నాన్న, మనం పండుగ ఇన్నే చేసుకుందాం.
హోంవర్క్ ఎట్లా?
నీ హోంవర్క్ అంటే మళ్ళీ మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి ఏడ పోతా చిన్నారి? సెలవులు వస్తలేవు నాకు కూడా, సెలవులు రావు. నేనైతే పోతా, మీ ఇష్టం.
ఆమె ఒక్కదాన్ని పోమాను, మనం ఈడనే ఉందాం చిన్న.
రా వచ్చినారు.
సరేనా?
రా చిన్నారి.
వస్తా.
మరి
పోతావా?
కాదు.
ఆ, నన్ను వదిలేసి పోతావా?
కాదు.
మంచిగా ఉన్నారు రాబాయ్ మీరు.
రా, నువ్వేమన్నా నేనేమన్నా వదిలిపెట్టి మేము కూడా పోంగా, నువ్వు కూడా వస్తావు.
నాకెందుకో ఈసారి ఊరికి రావద్దు తెలియదు.
ఎందుకు?
ఏమో.
మమ్మీ, గిది రాసేసావా? లేకపోతే ఇది.
ఏ హోంవర్క్ నాన్న?
ఈ నుంచి ఈ వరకు రాసేసావా?
రాసేస్తా.
కాదు ఎంతసేపు రాది తిప్పి కొడితే ఒక 15 మినిట్స్ లో అయిపోతుంది.
మమ్మీ చాలా ఫాస్ట్ రాస్తుంది.
15 మినిట్స్ లో అయిపోతుంది రాస్తే.
సరే చిన్న బాయ్ నాన్న, పోస్తా, లేట్ అవుతుంది నాకు. బొందలు ఆడబెట్టుకో.
పప్పా.
అది కంఫర్ట్ మాత్రం మర్చిపోకండి సెకండ్.
మనం
ఉన్నాయా కంఫర్ట్లు?
రెండు వెయ్యి.
పప్పా, మనము ఒక అంగే వెళ్దాం.
పతంగ సరే బాయ్.
స్నానం చేసుకోవాలి.
ఎవరు?
ఆగు. అయ్యప్ప ప్రసాదం తీసి ఇక్కడ పెడుతుందేమో అని.
అవును, ప్రసాదం ఎవరు ఇచ్చారు అది?
మా ఫ్రెండ్. ఇదే ప్రసాదము దొరకదనుకున్నాను.
దొరకదు అనుకున్నాం అసలు, మిస్ అయిపోయాను రా అనుకున్నా.
పాప నైట్ అడిగినావు కదా పాప, ప్రసాదం ఎక్కడి అని.
అడిగినా అయితే అదే పైనుంచి కొనిచ్చినావా లేకపోతే ఇచ్చిరే వాళ్ళు? ఏలే.
పైసలు ఏలే ఇస్తా.
ఈసారి మాలైనందుకు ప్రసాదం మిస్ అయిపోయినాం.
ఇప్పుడు లేదా ఏదో రకంగా దేవుడైతే పంపించిండు.
పంపించిండు పంపించిండు. తినే బాకీ ఉండాలి దేనికైనా.
వేసిన వాళ్ళు ఎట్లాగో పంపించారు, కనీసం మనకు దేవుడు ఎట్లయినా పంపిస్తాడు కాబట్టి.
ఇంకంతే.
పప్పి చూడు మమ్మీ, ఎంత అయిపోయిందో.
బాయ్ నాన్న చిన్న.
కానీ ఆన్లైన్ ప్రసాదాలు దొరుకుతలే ఉంటుంది తెలుసా. ఆన్లైన్ లో మళ్ళా ఒకవేళ ఇచ్చినా కానీ రెండంటే అది క్యూ కడితే రెండంటే ఇస్తున్నారంట. వాళ్ళ ఏంది ఇప్పుడు ఆన్లైన్ లో బుక్ చేసుకున్నాం. మా కంపెనీలో ఒక ఆమె చేస్తారు, తమ్ముడు మాలేసుకున్నాడు, పోయి వచ్చిండు కూడా ఆయన. కానీ ఇప్పుడు ఆన్లైన్ లోనే బుక్ చేసుకుంటున్నాడు ప్రసాదం.
మరి జనాలు ఎక్కువైపోయారు. సరే నేను పోయి బాయ్, టైం అవుతుంది. 6 ఆల్రెడీ, 6:20.
50.
6 అది తక్కువ తక్కువ నడుస్తుంది. అయ్యా. Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఇంకా పిల్లలకైతే సంక్రాంతి హాలిడేస్ ఇచ్చేసిర్రు. ఇంకా నాకు కూడా ఈ ఒక్కరోజు డ్యూటీ పోతే, అంటే ఇది ఫ్రైడే, నేను ఈ ఒక్కరోజు డ్యూటీ పోతే నాకు కూడా సాటర్డే సండే మండే 3 రోజులు నాకు కూడా హాలిడే. కాకపోతే మైసమ్మకే మేబీ సాటర్డే సండే ఉండొచ్చు.
మాకు 1 7 డేస్
సాటర్డే సండే ఉండొచ్చు ఆమెకి, ఇంకా తెలియదట. ఒకవేళ ఉంటే మండే కూడా డ్యూటీ ఉంటుండొచ్చు. అయితే ఆమెకు వచ్చే లీవ్ ఒకటే రోజు అనమాట, సండే ఒకటే రోజు వస్తుండొచ్చు మేబీ.
పప్ప మన పనులన్నీ అయిపోయాక నాకు పాప జోక్.
చూద్దాం. పనులు అయిపోయినాక
పనులు ఇట్లా అయిపోతాయి చూడు, బట్టలు ఆడించిన తర్వాత నల్లతో
వచ్చింది, అయిపోయింది కూడా.
ఎందుకు?
కట్టేసిన అన్ని.
ఎందుకు?
ఎందుకు?
మాకేం చేస్తావు నువ్వు? స్వీట్.
పతంగి కొనుక్కొస్తా.
ఎందుకు? పాప ఎల్లుండిగా పాప పండుగ.
సరే ఎగేద్దాం కానీ దా, ఏం పని ఉంది ఇప్పుడు? పని ఏముంది?
బట్టలు. మళ్ళా తర్వాత ఇవి ఈ నేల మొత్తము ఇట్లా తుడవాలంట.
ఏ వద్దు వద్దు, తొక్కకు.
తుడవాలంట ఇది.
తుడుచుడు కడగాలి. నేను బట్టలు ఉతకాలి ఇప్పుడు. ఎన్ని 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 మందులు పెట్టారా?
మస్తున్నాయి. ఒకటి, రెండు, మూడు, అంతే. మూడు కాదు.
కింద ఒకటి ఉంటుంది, నాలుగు.
నాలుగు.
అమ్మా, నాలుగు.
ఐదు, ఐదు, ఐదు.
ఇవాళ నాలుగు.
అన్ని తడిసిమంటే అన్ని తడిచిన అని చెప్పింది.
ఇవాళ నాలుగు, రేపు నాలుగు సరిపోతాయి.
పాప దా పాప చేద్దాం, అన్ని పని చేసాను.
కొంచెం ఆగు, కొంచెం తిన్నాక చేద్దాం. ఇప్పుడే వచ్చి నేను, కొంచెం తిందాం, ఆకలిస్తుంది నాకు.
నాకు ఎప్పుడే ఎప్పుడు అవుతుంది.
చేద్దాం, నేను తిన్నాక చేద్దాం తీ.
సరే. కారం తీసుకోవాలా? కారం. ఆ? కారం. ఇది తిను. తిను.
ఏ కొట్టుకోవద్దు.
మరి పాప, ఇది ఆనందం పోయింది.
నువ్వు కారం తినాలన్నా.
తిను, తింటున్నా అనుకున్నాను. తిను. తిను. మళ్ళీ నీ పేరు వస్తా బాబు నాన్న కారణాన్ని కారణం మనం నన్ను అడుగుతా. తిను తిను తమ్ముడు తిను తిను పాప అది తిను పాప, ఇదే తిను. తిను. ఇది తిందామని. నువ్వు తిను. ఆ?
అన్నం తినకుండా ఎవరు తినరు?
తింటాడు.
నువ్వు తింటావా?
తింటా.
ఏ, తిను. కళ్ళ కంటపడుతుంది. అది తినడు.
దొంగ వస్తుంది. మమ్మీ మమ్మీ మాకు చిన్నపేటలో ఇవి ఏమన్నా రోజు రోజు
పచ్చిమిరపకాయలు.
రోజు ఒకటి.
అయితే మా ఇంట్లో నేను చిన్నది బాగా కారం తింటాను. రానా కారం అసలు తినడు. కూరగా మస్తు సప్పగా అయింది.
గడ్డు తిను, గడ్డు తిను. కారమే లేదా? ఉంది.
లేదు నాన్న, కూరలో కారం లేదు అసలు.
కూరలో
అమ్మ వద్దు.
కాదా?
కారం లేదు.
నాకైతే పచ్చడి కారమే ఇష్టం. పచ్చడి కారం, పచ్చడి కారం.
మరి మరి ఇంత సప్పగా ఏంది నాన్న కూరలు? చెప్పాలి మమ్మీకి. రానకు కారం తినడం నేర్పిద్దాం.
ఈ రానా నైట్ అనుకున్నాక ఈ రానా బ్రష్ చేయాలి, అనుకుని బ్రష్ చేయాలి, కొంచెం మొదలు నడాలి. మరి తర్వాత పనుకున్నా జ్వరం వస్తుందని.
కారం తినిపించాలి.
చెప్పాను తినాలి. ఎనిమిది ఎనిమిది పచ్చిమిరపకాయలు ఎనిమిది తెస్తా.
సరే పట్టు.
తిన్నాక ఆ బొంతలు ఉతికేస్తే పని అయిపోతుంది.
మొత్తం పెట్టు, మొత్తం పెట్టు.
మొత్తం పడతా.
నేనైతే నల్లతో ఉంటుంది.
అయితే ఇది సెల్ఫీ స్టిక్ అనమాట. మామూలుగా ఫోన్ దగ్గర పెట్టుకుని మాట్లాడితే అంత కంఫర్టబుల్ అనిపిస్తలేదు, అందుకే బుక్ చేసిన.
నాన్న, నా కోసమన్నా?
నీకోసమే.
ఒక ఫోటో వచ్చిందా?
నీకు వర్క్, నీకు పనికిరాదు ఇది selfie stick. I got selfie stick.
ఈ కవర్ నేను తీస్తా.
ఇది పట్టుకో.
ఏమొచ్చింది? ఒక ఫోటో వచ్చింది.
అచ్చా.
ఈ రెండు ఫోటోలు వచ్చినాయి.
ఇది టైట్ చేయడానికి కూడా ఉంది, ట్రైపాడ్ లాగా కూడా వాడుకోవచ్చు.
పాప. గార్డెన్ కొడుకు వచ్చి వేస్ట్ అది.
ఇట్లా పట్టుకోవచ్చు.
గార్డెన్ జోరీగా.
అది పోయింది, అది ఖరాబ్, అది పలిగిపోయింది అన్న అది. అచ్చా, దీంతో రాళ్ళు కూడా కొట్టొచ్చు.
అవును.
టపా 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 కొడతా.
పప్ప అయితే ఒడొటిగా కొట్టు పాప.
ఇంకా ఈరోజు అయితే ఇంట్లో పనులు చాలా ఉన్నాయి. బొంతలు ఉతకక చాలా రోజులు అయిపోతుంది. ఇంకా బొంతల ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాం ఈరోజు. ఇప్పుడైతే ఆ బొంతలు ఉతికేస్తే ఒక పని అయిపోతుంది. ఇంకేముంది? ఇల్లు తుడవాలి. ఇంకా
మళ్ళా ఈ గోడలు ఉన్నాయి చూడు, ఈ గోడలు కూడా కడగాలి.
గోడలు కూడా కడగాలా?
మరి.
ఓరి దేవుడా, సుట్లా చిన్న ఎంత పెద్ద పెద్ద పని చెప్తున్నావు.
అమ్మ, ఈ దీనికి పెయింట్ లేదంటే?
ఏం లేదు, ఏం లేదు.
పెయింట్ పెయింట్ వేయాలి, పింక్ కలర్.
వేద్దాం, పెయింట్ వేద్దాం.
పింక్ కలర్ వద్దు, బ్లూ కలర్.
Blue colour.
నాకు పింక్ అండ్ వైట్ కావాలి. ఈ బయట ఉన్న పింక్ అండ్ వైట్.
సరే. సరే పా, మనం పని చేసుకుందాం. అయితే ఇప్పుడే సెల్ఫీ స్టిక్ తీసుకున్నాం కదా, సెల్ఫీ స్టిక్తో స్టార్ట్ చేస్తున్నా. కొంచెం సెల్ఫీ స్టిక్ ఉంటే కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కువ పెరుగుతాయి అనమాట. అంటే జర కొంచెం దూరం ఉంటుంది, జర వ్యూ బాగా అనిపిస్తుంది. ఇంకా మామూలుగా చేయిలో పట్టుకుంటే ఇంతే ఇంతే వస్తుంది, చూడనీకి అంత మంచిగా అనిపిస్తుంది నాకు కూడా. అందుకే ఇక తప్పనిసరి పరిస్థితుల్లో తీసుకోవాల్సి వచ్చింది.
ఇప్పుడు 10 అవుతుంది.
చిన్నారి పైపు ఏమవుతుంది? చిన్నారి పైపు ఏమవుతున్నావు లోపల?
దమ్ముంటాయి అయ్యాయి, దమ్ముంటాయి అయ్యాయి.
ఈ బకెట్ పట్టవా? ఈ బకెట్ పట్టవా?
నువ్వేనా వద్దంటున్నావు?
పట్టు, కొంచెం చెప్పను నేను పట్టుకునేది.
నేను ఒకటి ఇస్తా మళ్ళా.
అయితే హై గిడైనా వస్తుందా? ఏంది?
చెప్తా నేను.
పట్టు. పట్టావు. పైపు నీళ్ళు పట్టు.
అయిపోయింది, మంచిగా కూర్చుంటున్నా. చూసినావా ఫ్రెండ్స్? సరే ఫ్రెండ్స్.
దీనిలో పట్టు పెట్టా, దీనిలో పట్టు.
పాపా నీళ్ళు అయిపోయినా నీళ్ళు పడేసి మళ్ళీ మాటలు ఇస్తా నేనైతే.
దీని మీద పడతాను, మీద పడతాను.
అక్క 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 దగ్గర
ఏయ్
పాప దాని మీకు పోయి.
తినో తినో.
ఇది నేనే, ఇది నేనే, ఇది నేనే అంతే.
ఒకటేనా బొంతలు?
అలా మమ్మీది మమ్మీ అందరూ కలిసి నొక్కాలి, ఒక్కడు కాదు. నేను ఒక్కనే.
ట్యాంక్లో ట్యాంక్లో ట్యాంక్లో. ఎందుకు కొడుతున్నావు డాడీ?
ఫస్ట్ నొక్కుపో.
తినో తినో తినో.
పప్పులు కలెక్ట్ చేస్తా పప్ప. పోయినా నీళ్ళు పడతా. ఆ డబ్బు పడతావు.
పప్పా, నేనైతే స్నానం చేసుకుంటా ఇప్పుడు. నీ దగ్గర పోయి ఎక్క. బాబు బాబు, నాకు చేయబుద్ధి అవుతుంది.
ఏం చూస్తున్నా?
నేను మళ్ళీ ఇది ఆ నీళ్ళు వద్దు.
ఓకే, ఇంకా మొత్తానికి అయితే బట్టలు ఉతకడం అయిపోయింది. చిన్నారి తింటుంది. రానా, ఏం చేస్తున్నావు? పిల్లల స్నానాలు కూడా అయిపోయినాయి. రానా అయితే మంచిగా పైప్ మీద పైప్ కింద చేసేసిండు. చిన్నారి కూడా టబ్లో చేసింది. చిన్న స్విమ్మింగ్ పూల్ అనమాట వాళ్ళ కోసము. ఓకే డాడీ, నేను కొంచెంసేపు టీవీ చూస్తారా బాబు? ఇప్పుడు రానా అన్నమవుతుందా?
పప్పా,
నాకు కొంచెం నిద్ర వస్తుంది, కొంచెం బాగున్నాను.
మనము ఇల్లు తుడవాలి.
తుడుద్దాం కదా, సాయంత్రం తుడుద్దాం.
ఎప్పుడు?
ఇంకా సాయంత్రం చేసిన తర్వాత మిగతా పని చేస్తాం. ఓకే.